వాల్యూమ్ ప్లస్ మైనస్తో కూడా కంప్యూటర్కి ఫోన్ కనెక్ట్ అవ్వట్లేదు అనుకోండి, బ్యాక్ డోర్ ఓపెన్ చేసి టెస్ట్ పాయింట్లు, ఈ టెస్ట్ పాయింట్లు అనేవి గూగుల్లో ఫ్రీగానే దొరుకుతాయి. ఓకేనా? గూగుల్లో ఏ మోడల్ అయితే ఆ మోడలు సెర్చ్ చేసుకొని టెస్ట్ పాయింట్లు ఎత్తుక్కునే విధానం ఒకటి. ఓకేనా? ఇలా గూగుల్లో సెర్చ్ చేసుకునే విధానం ఒకటి. లేదు మన దగ్గర అన్లాక్ టూల్ ఉంది కదా, అన్లాక్ టూల్లో ఇక్కడ టీ పాయింట్ అని ఉంటుంది. ఇందులోకి వెళ్ళాలి. మనకి ఏ కంపెనీ ఫోన్ కావాలో ఆ కంపెనీ సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? మోడల్ నెంబర్ మీద ఇలా క్లిక్ చేయగానే ఇలా టెస్ట్ పాయింట్స్ చూపిస్తాయి. ఓకేనా? అన్లాక్ టూల్లో టెస్ట్ పాయింట్స్ ఉంటాయి, లేదంటే గూగుల్లో అయినా ఫ్రీగా అయినా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఏదైతే మనం రెసిస్టర్కి జంపర్ కొట్టాల్సి వస్తుందో, రెసిస్టర్ ఇలా ఉండగానే రెసిస్టర్కి యువతల పక్కన జంపర్ కొట్టి ఇది గ్రౌండ్కి కనెక్ట్ చేయాలి. అర్థమైందా అన్న? ఓకేనా? ఈ రెసిస్టర్ పేరు క్లాక్ రెసిస్టర్. ఈ క్లాక్ రెసిస్టర్ని మనం గ్రౌండ్ చేస్తాం. ఈ క్లాక్ రెసిస్టర్ గ్రౌండ్కి చేస్తే మనకి పోర్ట్ తీసుకుంటుంది. ఇది బాగా గుర్తుంచుకోండి. ఫోన్ని నేను అన్నా రికవరీ మోడ్లో పెట్టా. రికవరీ మోడ్లో పెట్టగానే reboot, wipe data, connect with MI assistant అని వచ్చింది. ఓకేనా? దీని మోడల్ నెంబర్ ఎంతన్నా?